మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కుని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి షాడో అడ్వెంచర్ సిరీస్లో యముడు 14వ భాగం. తను ఊహించినట్లు గంగారాం సాబ్ని తనను రామలక్ష్మణులుగా భావించి జిన్నాబాయ్ ఊరువాడ ఏకం చేయటం మొదలుపెట్టినట్లు అర్థమయ్యేసరికి ఏం మాట్లాడాలో బషీరుద్దీన్కి బోధపడలేదు. బరువుగా కదులుతున్న టాంగా ఒక మలుపు తిరిగి మటుమాయమైపోయేటంత వరకు రోడ్డు మీదనే నిలబడి మెల్లిగా మర్రి చెట్టు దగ్గరికి వచ్చాడు. కహానీ సిటీలో జోబులు కొట్టుకుంటూ ఆవారాగా బ్రతికే నిన్ను భగవంతుడిగా అనుకోవటం ఎలా ఉన్నది బే? మనసుకు హాయిగా ఎంతో నెమ్మదిగా ఉన్నది కదూ? వెంటనే అన్నాడు చెట్టు మొదలుకు ఆనుకుని విశ్రాంతిగా కూర్చున్న గంగారాం. సమాధానం చెప్పటానికి క్షణం కూడా ఆలస్యం చెయ్యలేదు బషీరుద్దీన్. అవును సాబ్, ఇక ముందు జీవితంలో ఎన్నడూ దొంగతనాలు చేయకూడదని కూడా అనిపిస్తోంది అని అన్నాడు. కంటి ఎదుట కనిపించని వారిని గురించి మాత్రమే అలా అనుకుంటారు బే. అనుకుంటున్నారు కదా అని పొరపాటున ఎదురుపడితే నీ మక్కెలు విరిగిపోతాయి. అవసరం ఉన్నవాళ్లు లేనివాళ్లు అందరూ ఏగల మాదిరి నీ చుట్టూ గుమిగూడతారు. వాళ్ళ అవసరాలు తీర్చాలంటే మామూలు దొంగతనాలు చాలవు. ప్రపంచంలో ఉన్న ధనాన్నంతా దోచుకు వచ్చినా ఇంకా కొరత కనిపిస్తూనే ఉంటుంది అంటూ పెద్దగా ఆవలించి కనులు మూసుకున్నాడు గంగారాం. అతని మాటల్లో ఉన్న యథార్థాన్ని కూడా వెంటనే ఆకళింపు చేసుకున్నాడు బషీరుద్దీన్. ఉచితంగా వచ్చే అవకాశాల్ని అందుకోవటానికి అందరూ సిద్ధపడతారు. తమకు అర్హత లేకపోయినా సరే అందరికంటే ముందుగా చేతులు చాస్తారు. సహాయమంటూ ఎవరికైనా చేయదలుచుకుంటే ముందుగా గమనించాల్సింది అదేనని గంగారాం సాబ్ సూచిస్తున్నాడు. చేతులు చాచేవారి అర్హతల్ని గురించి తెలుసుకోమంటున్నాడు. తనకంటే వయసులో చిన్నవాడే అయినా ఎంత చక్కగా ప్రజల మానసిక స్థితిని అంచనా వేశాడో. బషీరుద్దీన్ మనసులో మెదులుతున్న ఆలోచనల మాదిరిగానే చీకట్లు చుట్టుముట్టేటంతవరకు మెయిన్ రోడ్డు మీద వరుసగా ప్రత్యక్షమవుతూనే ఉన్నాయి రకరకాల వాహనాలు. దూర ప్రాంతాల్లో నివసించే తమ బంధువులకు జిన్నాబాయి చేయించే పూజల్ని చూపించటం కోసం బయలుదేరిన వారే ఆ వాహనాల్లో ఉన్నవారు. జిన్నాబాయికి పట్టిన అదృష్టాన్ని చూసి అసూయపడుతున్నవారు కూడా వాటిల్లో తప్పకుండా ఉండి ఉంటారని అనుకుంటూ నెమ్మదిగా గంగారాం సాబ్ భుజాన్ని తట్టాడు బషీరుద్దీన్.
పెద్దగా ఆవలించి కనులు నులుముకుంటూ లేచి నిలుచున్నాడు గంగారాం. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది బే, త్వరగా అడుగులు వేయి అని అతన్ని హెచ్చరిస్తూ రోడ్ను క్రాస్ చేసి ధమ్కీ గుట్టల్లో అడుగుపెట్టాడు. అంతకుముందు జిన్నాబాయి చెప్పిన పాములు, తేళ్లు, తోడేళ్లు ఏవైనా ఎదురుపడతాయేమోనన్న భయం బషీరుద్దీన్ని పట్టుకున్నది. ఎందుకైనా మంచిదని ఒక ముళ్లపొద దగ్గర ఆగి పొడవాటి ముళ్ల మండను విరిచి బాణాకర్ర మాదిరి చేత ధరించాడు. ఎందుకు పనికొస్తుంది బే అది? నిజంగా ఏదైనా ఎదురుపడటం అంటూ జరిగితే తోకముడిచి పారిపోతావు నువ్వు. నీ చేతుల్లో ఉన్న ఆయుధాల్ని చూడవవి, నీ గుండెల్లో ఉన్న దమ్మును అంచనా వేస్తాయి. కనుచివరల నుంచి అతని వంక, అతని ఆయుధం వంక చూస్తూ అన్నాడు గంగారాం. ఆ మాటలు బషీరుద్దీన్కి అర్థం కాలేదు. ఒక అరగంట గడిచాక పూర్తిగా అవగతమయ్యాయి. నిలువెత్తున ఉన్న ఒక బండరాయికి 6 అడుగుల దూరంలో నుంచి అవతలికి పోతుండగా 3 మూరల ఎత్తుకు పడగను లేపి చెవులు చిల్లులు పడేటట్లు బుసకొట్టింది ఒక తాచుపాము. అదిరిపడి వెనక్కి దూకాడు బషీరుద్దీన్. ఆ కంగారులో చేతిలో నుంచి జారి ఎటో పడిపోయింది అతని ఆయుధం. అతని గుండెల్లోని భయం ముఖంలో ప్రతిఫలించింది కాబోలు. అతని వైపే పడగను విప్పి మరింత పెద్దగా శబ్దం చేసిందా తాచు. ముందుకు వేయబోతున్న పాదాన్ని వెనక్కి తీసుకుని ఎక్కడివాడక్కడ శిలా విగ్రహంలా నిలుచుండిపోయాడు గంగారాం. అతనికి ఆ సర్పానికి 6 అడుగుల దూరమే ఉన్నది. అది పడగను విసరదలుచుకుంటే ఖచ్చితంగా అందుతుంది గంగారాం కుడిపాదం. తను 10 అడుగుల దూరంలో ఉన్నాడు. అవసరమైతే వెనుతిరిగి పిక్కబలం చూపించే వ్యవధి ఉన్నది. అయినా సరే ఆ దరిద్రపు గొట్టు పాము తన వంకే నిశితంగా చూస్తోంది ఎందుకని? నువ్వెలాగూ ఈ పామును కొట్టలేవు. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా గట్టిగా కళ్ళు మూసుకొని నిలబడు. కళ్ళు తెరిస్తే నీ గుండెల్లోని భయం నీ చూపుల ద్వారా దానికి అర్థమవుతుంది. చిన్న కంఠంతో అతన్ని హెచ్చరించాడు గంగారాం. వెనుతిరిగి దూరంగా పారిపోవాలన్న కోరికను అతి ప్రయత్నం మీద అదుముకుని కనులు గట్టిగా మూసుకుని నిలుచున్నాడు బషీరుద్దీన్. ఆ తరువాత 2 క్షణాల పాటు అతనికి వినిపించాయి పాము బుసలు. ఉన్నట్లుండి ఆగిపోయాయవి. అయినా సరే కనులు తెరిచే ధైర్యం లేక అలాగే రాతి బొమ్మలా కదలకుండా నిలుచుండిపోయాడతను. వెళ్ళిపోయింది బే పాము, ఇక ముందుకు రావచ్చు. మరో 2 క్షణాల తరువాత వినవచ్చింది గంగారాం సాబ్ కంఠం. బిగబట్టి ఉంచిన ఊపిరిని తేలికగా బయటికి వదులుతూ కనులు తెరిచి ముందుకు చూశాడు బషీరుద్దీన్. మృత్యుదేవత మాదిరి పడగను పైకి లేపి విరగబడిపోయిన తాచు అతనికి అగుపించలేదు. దమ్మును గురించి, ధైర్యాన్ని గురించి మరోసారి గంగారాం సాబ్ ఏదైనా ఉపన్యాసం ఇస్తాడేమోనని ఎదురుచూస్తూ ముందుకు కదిలాడతను.
అరగంట గడిచిన తర్వాత కూడా అటువంటి మాటలు గంగారాం సాబ్ నోటి వెంట వెలువడకపోయేసరికి ఆశ్చర్యంగా అతని ముఖంలోకి చూశాడు. నీకు కొన్ని కొన్ని విషయాలు ప్రత్యక్షంగా అనుభవంలోకి వస్తే గాని సరిగ్గా అర్థం కావని నాకు తెలిసింది బే, అందుకే మాట్లాడటం లేదు, చిన్నగా నవ్వుతూ అన్నాడు వెంటనే గంగారాం సాబ్. విపరీతమైన సిగ్గుతో కందగడ్డలా ఎర్రగా కందిపోయిన ముఖాన్ని ముందుకు వంచుకుంటూ అతన్ననుసరించాడు బషీరుద్దీన్. రాత్రి 10 గంటలవుతుండగా 4 తాడి చెట్ల ఎత్తున్న ఒక గుట్టను అధిగమించి ఆవలి ప్రక్కకు తొంగి చూశారు వాళ్ళు. అంతవరకు ఆకాశంలోని నక్షత్రాలు తప్ప వెలుగును వెలువరించే వస్తువేదీ వారికి అగుపించలేదు. ఇప్పుడు కనిపించింది మినుకు మినుకుమంటున్న సన్నపాటి వెలుగొకటి. శబ్దం చేయకూడదు బే, కటిక నిశ్శబ్దంతో ఉన్న ఈ వాతావరణంలో చిటుక్కున బట్టబయలైపోతుంది మన గుట్టు. గుట్ట మీద నుంచి దిగి ఆ వెలుగుకేసి నడుస్తూ లోగొంతుకతో బషీరుద్దీన్ని హెచ్చరించాడు గంగారాం. ఆ హెచ్చరికను తూచా తప్పకుండా పాటించటానికి శక్తివంచన లేకుండా ప్రయత్నించాడు బషీరుద్దీన్. అతిగా జాగ్రత్తలు తీసుకోవటంతో ఒక బండరాయి మీద పాదం మెలికపడి ముందుకు తూలాడు. 4 అడుగుల ముందున్నాడు గంగారాం సాబ్. అతని తడబాటును గమనించే అవకాశం అతనికి లేదు. కాని తనకు తల వెనుక భాగంలో కూడా కనులు ఉన్నట్లు గిరుక్కున వెనుతిరిగి అతన్ని గట్టిగా పట్టుకున్నాడు. కింద ఉన్న బండరాళ్ల మీద పడి తన ముఖం పచ్చడైపోనందుకు ఎంతగానో సంతోషిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకోబోయాడు బషీరుద్దీన్. చటుక్కున తన ఎడమ చేతిని అతని నోటిమీద వేసి బలంగా అదిమాడు గంగారాం. నీకు బుద్ధి లేదు బే, ఎన్నిసార్లు చెప్పినా ఏది అర్థం కాని వెధవ మెదడు నీది, లోగొంతుకతో కచ్చగా అంటూ అతన్ని అమాంతంగా ఒక బండరాయి చాటుకు లాగేశాడు. అలా ఎందుకు లాగాడో 10 క్షణాల తరువాత బషీరుద్దీన్కి అర్థమైంది. పొడుగ్గా ఉన్న తపంచా అనబడే నాటు తుపాకీని పట్టుకుని పిశాచం మాదిరి 25 అడుగుల దూరంలో ప్రత్యక్షమయ్యాడు ఒక దృఢకాయుడు. కనులు చిట్లించి నాలుగు పక్కలకు చూస్తూ కదలకుండా నిలబడ్డాడు. ఖచ్చితంగా 8 నిమిషాల తరువాత అతని ప్రక్కకు వచ్చాడు మరో దృఢకాయుడు. ఏంటి బే, ఏంటి చూస్తున్నావ్, ఏమైంది అని ఆశ్చర్యంగా అడిగాడు. బండరా ఏదో దొర్లినట్టు శబ్దం వినబడింది, ముక్తసరిగా అన్నాడు మొదటి దృఢకాయుడు.
ఏదైనా జంతువు వచ్చి ఉంటుంది. ఎగిరి దూకటంలో ఏదో రాయి పక్కకు దొర్లి ఉంటుంది అన్నాడు రెండో దృఢకాయుడు. నెల రోజుల నుంచి ఇక్కడ మకాం పెట్టున్నాం. మనం తప్ప మరెవ్వరూ ఈ సమయంలో ఇక్కడకు రారు. మన వాసనను పసిగట్టి ఆమడ దూరం పారిపోయాయి ఈ చుట్టుపట్ల ఉన్న జంతువులు. ఇప్పుడు ఉన్నట్లుండి ఏదొచ్చి ఉంటుంది? అతని ముఖంలోకి సూటిగా చూస్తూ అడిగాడు మొదటి వ్యక్తి. రెండో వ్యక్తి ఎటువంటి సమాధానం చెబుతాడో ఆలకించటానికి చెవులు రిక్కించబోతున్న బషీరుద్దీన్ అటెన్షన్ ఒక్కసారిగా డైవర్ట్ అయింది. కదలిక లేకుండా బిగుసుకుపోయినట్లు కూర్చున్న గంగారాం సాబ్లో ఉన్నట్లుండి వచ్చింది ఒక కదలిక. కంటికి కనిపించని వేగంతో కుడి చేతినెత్తి తన పైజామా మీద అరచేత్తో అదుముకున్నాడు. అలా ఎందుకు చేశాడో బషీరుద్దీన్కి బోధపడలేదు. అదే పని తను చేయవలసి వస్తే ఎటువంటి శబ్దం వెలువడి ఉండేదో ఊహించటానికి ప్రయత్నించాడు. అతని ప్రయత్నం సఫలం కాకముందే నిలుచున్న చోటి నుంచి కదిలాడు మొదటి దృఢకాయుడు. నాకెందుకో అనుమానంగా ఉంది, మన వాళ్లకు చెప్పి కాస్తంత హుషారు ఉండమనాలి అంటూ వచ్చిన దారినే వెనక్కి నడిచాడు. అతనితో పాటు రెండో వ్యక్తి కూడా అవతలికి వెళ్లిపోయిన తరువాత పైజామా మీద అదిమి ఉంచిన చేతినెత్తి ఎదుట ఉన్న ఒక 4 పలకల రాతి మీద పెట్టాడు గంగారాం సాబ్. చీకటికి బాగా అలవాటు పడి ఉన్న బషీరుద్దీన్ కనులకు వెంటనే అగుపించింది అరచేయి వెడల్పు ఉన్న ఒక మండ్రగబ్బ. అది కుట్టడమంటూ జరిగితే ఎటువంటి యాతన అనుభవించాల్సి వస్తుందో స్వయంగా అనుభవించకపోయినా కుట్టించుకున్న వారి ద్వారా ఓసారి విని ఉన్నాడతను. ఆ మాటలు ఇప్పుడు జ్ఞప్తికి వచ్చేసరికి చలిగాలి వీచినట్లు ఒక్కసారిగా జలధరించింది అతని శరీరం. కుట్టలేదు బే, తనను చూడగానే నేను భయంతో గంతులు వేసి ఉంటే నిజంగానే కుట్టి ఉండేది. అరచేత్తో అదిమి పట్టుకుంటానని అనుకోలేదు పాపం. ఊపిరాడక స్పృహను కోల్పోయింది. అతని మనసులోని మాటలు తనకు అర్థమైనట్లు అన్నాడు గంగారాం. అతని గుండె నిబ్బరానికి మనసులోనే జోహార్ చేసేశాడు బషీరుద్దీన్. అతనితో పాటు బండచాటు నుంచి లేచి నిలుచున్నాడు. అడుగులో అడుగు వేస్తూ 25 అడుగుల దూరం పోయిన తరువాత ఒక ముళ్లపొద దగ్గర ఆగిపోయాడు గంగారాం. ముందుకు చూడమని సైగ చేశాడు. తాము దిగివచ్చిన గుట్టకు అవతలి ప్రక్కన ఉన్న మరో గుట్టకు మధ్య విశాలమైన లోయ వంటి పెద్ద పల్లపు ప్రదేశం బషీరుద్దీన్కి అగుపించింది. ఆ పల్లపు ప్రదేశం మధ్య భాగంలో నక్షత్రాల వెలుగుపడి నిగనిగలాడుతూ కనిపిస్తున్నాయి చిన్న చెరువులోని నీళ్లు. ఆ చెరువు ఒడ్డున చిన్న చితుకుల మంట వేసుకుని హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నారు 10 మంది దృఢకాయులు. వారికి 25 గజాల దూరంలో 50 అడుగుల ఎత్తున అతి స్పష్టంగా అగుపిస్తోంది పురాతన కాలంలో ఏనాడో కట్టించిన ఒక ఆలయ గోపురం.
ఆ గోపురపు గోడల మీద పడుతున్న చితుకుల మంట వెలుగుల్ని తదేక దీక్షగా చూస్తూ ఉన్నట్లుండి తొడచరిచి తనకు తెలియకుండానే చిన్న కేక పెట్టబోయాడు బషీరుద్దీన్. ఈసారి గంగారాం సాబ్ తన నోటిని అదమకుండానే తాము ఎక్కడ ఉన్నారో తెలిసి వచ్చిందతనికి. తనంతట తానే కుడి చేతితో నోటిని అదుముకుంటూ తల తిప్పి చూశాడు. అతని చేతిని పట్టుకుని అర్జెంటుగా వెనక్కి తీసుకుపోయాడు గంగారాం. తమ మాటలు పొరపాటును కూడా చెరువు దగ్గర ఉన్నవారికి వినిపించవని నిశ్చయించుకున్న తరువాత, ఇప్పుడు చెప్పుబే, నీకు గుర్తుకొచ్చిన విషయమేమిటి అని అడిగాడు. ఈ ధమ్కీ గుట్టల్లో చాలా కాలం క్రితం ఒక గంగామాత ఆలయం కట్టబడిందని అందరూ అనుకుంటూ ఉంటారు. ఆలయం కట్టించిన చక్రవర్తి గంగామాతకు అనేక రకాల మణుల్ని, రత్నరాసుల్ని బహుమానంగా ఇచ్చాడని కూడా అంటూ ఉంటారు. వాటిని స్వాధీనం చేసుకోవటానికి కొంతమంది కొంతకాలం క్రితం ఈ గుట్టల్లో తిరిగారని, మణులు కాదు కదా మసిబొగ్గులు కూడా కనిపించలేదని చెప్పుకోవటం నేను స్వయంగా విన్నాను. గంగారాం సాబ్కి అంతవరకు తెలియని అంశాల్ని గురించి చెప్పగలిగినందుకు ఎంతగానో గర్విస్తూ అన్నాడు బషీరుద్దీన్. ఇప్పుడు ఈ దొంగనాయాళ్లు ఆ నిధుల్ని వెతకటం కోసం ఇక్కడ మకాం పెట్టి ఉంటారంటావా? సాలోచనగా తలబరుక్కుంటూ అడిగాడు గంగారాం. అందులో సందేహం ఎంతమాత్రం అవసరం లేదు సాబ్. తప్పకుండా అదే పనిమీద ఇక్కడ కూర్చున్నారు వీళ్ళు. తమను గురించి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు నమ్మకంగా అన్నాడు బషీరుద్దీన్. పశువుల్ని మేపటానికి వచ్చి మాయమైపోయిన కుర్రాళ్లకు వీళ్లు కనిపించి వీళ్లు వాళ్లని ఆ చెరువులో ముంచి చంపటానికి అవకాశాలున్నాయా? తల బరుక్కోవటాన్ని కంటిన్యూ చేస్తూ అడిగాడు గంగారాం. అధికమైపోయింది బషీరుద్దీన్ ఉత్సాహం. సందేహం లేదు సాబ్, ఆ కుర్రాళ్లను ఈ బద్మాషులే మాయం చేసుంటారు. గంగామాత ఆలయం దగ్గర నిధుల కోసం వెతుకులాట మొదలైందని తెలిస్తే ఈ చుట్టుపట్ల ఎవరూ ఊరికే కూర్చోరు. పలుగు పార్లు పట్టుకుని అందరూ ఇక్కడ గుమిగూడుతారు ఏమాత్రం తడుముకోకుండా చెప్పాడు. కూర్చున్న చోటు నుంచి కదలకుండా 10 నిమిషాల పాటు ఆలోచించి మెల్లిగా లేచి నిలుచున్నాడు గంగారాం. నీ మాటలు ఖచ్చితంగానే ఉన్నాయి. అయినా సరే ఒకసారి మనం వాళ్ళేం చేస్తున్నారో కళ్ళారా చూద్దాం. ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచించుకుందాం అంటూ చుట్టూ చూడటం మొదలుపెట్టాడు. ఎవరికోసం సాబ్, ఎందుకలా చూస్తున్నారు అని వెంటనే అడిగాడు బషీరుద్దీన్. తెల్లవారే వరకు తలదాచుకోవాలి. తెల్లవారిన తర్వాత వీళ్లకు కనిపించకుండా వీళ్లు చేసే పనుల్ని గమనించాలి అన్నాడు గంగారాం.